విండోస్ కౌంట్స్కి వస్తాయి మేడం.
విండో అదే
విండో వస్తుంది, ఎన్ని విండోలు అన్నీ సరి సంఖ్యలో ఉండాలి. రెండు
వరుస
ఇప్పుడు బాత్రూమ్ కూడా కౌంట్ అవుతాయా?
నాలుగు ఆరు ఎనిమిది హండ్రెడ్ పర్సెంట్ కౌంట్ అవుతుంది, కౌంట్ అయితే.
బాత్రూమ్ డోర్స్ కూడా కౌంట్ అవుతాయి.
మీరు ఒకవేళ UPVC స్లైడింగ్ ఎక్కడైనా వాడితే దానికి ఇంకొక జోడి వాడండి, దానికి ఇంకొక జోడి వాడండి. ఇప్పుడు మనకు జోడి UPVC వస్తుందని ఎవరికి తెలుసా అండి? మనకు కలగన్నామా? మనకు మనకు రచించిన గ్రంథాలలో వుడ్డుతో అనేది శ్రేష్టమైంది చెప్పారు. ఇప్పుడు UPVC వచ్చింది, వుడ్డుకే జోడి ఉండాలి, యూపీవీసీకి జోడి ఉండదని కొందరు అంచనా. అంటే వుడ్డుతో కడితేనే కిటికీ, లేకుంటే కిటికీ కాదా? ద్వారము ద్వారమే కదండి. UPVC డోర్ కూడా డోరే కదా. అలాగే UPVC పెడితే ఏదైనా జోడి పెట్టాలి, కిటికీ అయినా డోర్ అయినా. మేడం మీరు అన్నది బాత్రూమ్ కూడా కౌంట్లోకి వస్తాయి, అవి కూడా డోర్లే. ఈ లోపల నుంచి బయటికి వెళ్ళే వాటికి గడపలు పెట్టాలి స్వామి. ఇప్పుడు బయటికి వెళ్ళేటి ఎన్ని ఉన్నాయి? One two three. ఇప్పుడు పూజ గదికో గడప పెట్టుకోండి, నాలుగు అయిపోతుంది.
ఫోర్ అయిపోతుంది, నాలుగు.
ఓకే, దానికి కూడా ఉంటుంది. సరే, ఈ పిల్లర్స్ కూడా సరి సంఖ్య, మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు సరి సంఖ్య చూడాలి. జోడీ వైఫ్ అండ్ హస్బెండ్ జోడీ కదా, బాబు పుట్టాడు, వాడు అబ్బాయి జోడు అవుతుంది, పాప పుట్టింది ఆ జోడు అవుతుంది కదా. ఇవి కూడా జోడే, సాధ్యమైనంత వరకు చూసుకోవాలి. రానప్పుడు పక్క పెట్టేద్దాం, అవకాశం ఉన్నప్పుడు దాన్ని మెయింటైన్ చేసుకోవడం చాలా మంచిదండి మేడం. ఓకే,
పైన ఆర్చ్ అన్నారు, ఎక్కడ
ఇప్పుడు ఆర్చ్ అంటే ఇప్పుడు ఇది ఉంది కదా స్వామి, ఇప్పుడు ఈ ఈ దీనికి ఇక్కడ బీమ్ వస్తుంది కదా,
ఈ పిల్లర్ ఈ పిల్లర్ బీమ్
ఇది కింద, ఇది కింద పైన ఫ్లోర్.
దీనిపైన ఆర్చ్, పైన ఫ్లోర్కి ఒక మీరు ఏం చేయండి అంటే సోఫాతో డివైడ్ చేసుకోండి. ఇక్కడ సోఫా వేసారనుకోండి డివైడ్ అయిపోతుంది. ఇక్కడ సోఫా వేసి ఇటు ఫేస్ చూసారు ఏదండి ఎక్కడ
ఇప్పుడు ఇట్లా ఆర్చ్ ఇట్లా ఇది ఆర్చ్ పైన పైన ఫ్లోర్లో
ఇప్పుడు పైన ఫ్లోర్ ఏది
ఇది ఇది గ్రౌండ్, ఇది పైన ఫ్లోర్.
పైన ఈ గ్రౌండ్ ఫస్ట్
చేసుకోవచ్చు, ఆర్చ్ డిజైన్ కూడా చేసుకోవచ్చు, కానీ సోఫాతో కూడా డివైడ్ చేసుకోవచ్చు, కొంచెం నీట్గా ఉంటుంది అన్నమాట, నీట్గా ఉంటుంది.
ఇలా సోఫా చేసినా డివైడ్ అయిపోతుంది.
డివైడ్ అయిపోతుంది. సోఫా అయినా పర్మనెంట్గా డివైడ్ అయిపోయి డివైడ్ కావడానికి నేను మనం ఏం చేసాము ఇక్కడ ఇక్కడ ఏం చెప్పాను మీకు, ఇట్లా గోడ కట్టుకోండి, ఇక్కడ పైన ఆర్చ్ అన్నాను కదా, ఎందుకంటే ఇక్కడ ఈశాన్యం కట్ అయిపోయిందండి, కట్ అయిపోయింది ఎవరిలో. నేను ఫస్ట్ వాస్తులో అదే చెప్తాను, వాస్తు సిద్ధాంతాన్ని పిలవాల్సిన అవసరం లేదు. మీ ఇంటికి ఇది కట్ అయిందో చూసుకోండి, ప్రతి ఒక్కరి పార్కింగ్ ఏరియా కట్ అయిపోతుంది. ఈశాన్యం కట్ అయిందంటే నైరుతిలో ప్రాబ్లం వచ్చేస్తుంది. అందుకే దీనికి రూమ్ చేసుకోమని చెప్తాను. బాగా ప్రాబ్లం ఉంటే రూమే చేసుకోమంటాను. సార్ పార్కింగ్ ఎట్లా అని అడుగుతారు. అప్పుడు అందుకే ఇటు గోడ పెట్టుకొని పైన ఆర్చ్ చేసుకోండి. ఈ గోడ కూడా ఒక టూ ఫీట్ త్రీ ఫీట్ వరకు పెట్టుకోండి, అది కూడా అందంగా ఉంటుంది, వెంటిలేషన్ వస్తుంది. పైన ఆర్చ్ నీట్గా చేసుకోండి స్వామి. ఈ ఆర్చ్ ఎప్పుడు కూడా ఇటుకలతో చేసుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు కూడా మీరు మేస్త్రిగా బిల్డర్ కదా, మీరు బిల్డర్, మీరు ప్లంబరు, మేడం ఓనర్. అయితే మీరు మీరు కూడా ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఎప్పుడైనా కూడా ఇటుకలు ఉపయోగించుకోవాలి. కొంతమంది సిమెంట్ బ్రిక్స్తో కడుతున్నారు, సిమెంట్ ఇటుకలు. సిమెంట్ ఇటుకలు నెగిటివ్ తీసుకోవండి. అసలు మనకు స్లాబ్ పడే మనల్ని పరేషాన్ చేసింది నిజం చెప్పాలంటే. ఇప్పుడు సిమెంట్ ఇటుకలతో పెడితే అది నెగిటివ్ తీసుకోదు కదా, మనకు నెగిటివ్ పెరుగుతుంది తప్ప. మనం మట్టితో చేసిన ఇటుకలే శ్రేష్టమైనది. ఎప్పుడైనా అవే వాడిపోయండి. నాలుగు డబ్బులు ఎక్కువైతే కావచ్చు కానీ వాళ్ళకి మంచి జరుగుతుంది. ఓకే అండి.